ఎస్సీ విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనములు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం గురించి షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి నేడు విలేకరులకు వెల్లడించారు.
ప్రీ మెట్రిక్ మరియు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లకు సంబంధించి విద్యార్థులకి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నటకు అవకాశం కల్పించడం జరిగింది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి జిల్లాలోని షెడ్యూల్ కులంలో ఎస్సీ విద్యార్థులు ఫ్రెష్ మరియు రెన్యువల్ స్కాలర్షిప్ దరఖాస్తు చేసుకోవడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గడువు తేదీ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు పొడిగించడం జరిగిందని, అర్హత గల విద్యార్థి విద్యార్థులు వెబ్సైట్ నందు H T T P dot Telangana dot e pass dot C G G dot government dot in నందు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు.
అది మరింత మంది విద్యార్థులు లబ్ధి చేకూరాలి, ఇంకా లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకోలేదనే ఉద్దేశంతో ప్రభుత్వం మరొకసారి ఈ అవకాశాన్ని మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగించడం జరిగింది. కావున pre matric ఐదవ తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదివేవాళ్ళు, అట్లాగే తొమ్మిది పది తరగతుల విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో చదివేవారైనా ఈ దరఖాస్తు చేసుకోవచ్చు ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్కి.
అలాగే సంబంధిత ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాల యాజమాన్యం, ప్రిన్సిపాల్స్ తమ కళాశాల యందలి అర్హత గల విద్యార్థి విద్యార్థులందరికీ పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్ నకు దరఖాస్తు చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి కోరారు.
అలాగే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్కి కాలేజీ స్థాయి విద్యార్థులు అనేక రకాల కోర్సులు చదివేవారు మరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే కాలేజీ యాజమాన్యాలు ప్రీ మెట్రిక్ మరియు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లకు సంబంధించి విద్యార్థులకి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నటకు అవకాశం కల్పించడం జరిగింది. అది మరింత మంది విద్యార్థులు లబ్ధి చేకూరాలి, ఇంకా లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకోలేదనే ఉద్దేశంతో ప్రభుత్వం మరొకసారి ఈ అవకాశాన్ని మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగించడం జరిగింది. కావున ప్రీ మెట్రిక్ ఐదో తరగతి నుంచి పదో తరగతి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదివేవాళ్ళు, అట్లాగే తొమ్మిది పది తరగతుల విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో చదివేవారైనా ఈ దరఖాస్తు చేసుకోవచ్చు ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్కి. అలాగే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్కి కాలేజీ స్థాయి విద్యార్థులు అనేక రకాల కోర్సులు చదివేవారు మరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే కాలేజీ యాజమాన్యాలు సంబంధిత కాలేజీలో చదివే ప్రతి విద్యార్థికి, అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కావచ్చు, ఫ్రెష్ రెన్యువల్ కావచ్చు, అన్ని రకాల కోర్సులకు సంబంధించిన అన్ని స్థాయిల్లో ఉండే కాలేజీ స్థాయి విద్యార్థులందరికీ కూడా ఈ అవకాశాన్ని వివరించి విద్యార్థులతో, అర్హత కలిగిన విద్యార్థులందరితో దరఖాస్తు చేసుకునే విధంగా చేసి మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని యాజమాన్యాలకు మరియు ప్రిన్సిపల్కి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.